NelloreRural నియోజకవర్గం 30వ డివిజన్ YSR నగర్ ప్రాంతం నందు 60 లక్షల రూపాయలతో సిసి రోడ్లు Shankusthapana కార్యక్రమం టీడీపీ నాయకులు Kotamreddy GiridharReddy ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నంది మండల భానుశ్రీ, 30వ డివిజన్ నాయకులు, టీడీపీ కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొని Shankusthapana కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం Kotamreddy GiridharReddy మీడియాతో మాట్లాడారు.
ఫోన్ నెంబర్ ఎంత మార్చు, ఫోన్ నెంబర్ ఎంత మార్చు. మరో పొలం ఇలాగా ఇబ్బంది పడుతుంది. మా ఒక రోజు రోడ్డు ఎక్కారు వస్తుందా అందరా? ఓకే ఓకే రగనా ఓపెన్ చేయండి. అన్నా చూడండి.
NelloreRural నియోజకవర్గంలోని 30వ డివిజన్లో YSR నగర్ ప్రాంతంలో 60 లక్షల రూపాయలతో బీటీ రోడ్ని వేయడం జరిగింది. ఆల్రెడీ వైఎస్ఆర్ నగర్లో బీటీ రోడ్డు ఉన్నప్పటికీ దానికి
చెప్పండి సార్.
నిరంతరం కూడా ఈ YSR నగర్ ఎంతో అభివృద్ధి చెందుతూ ఉంది. అదేవిధంగా కాలనీ విస్తరిస్తూ ఉంది. ఈ క్రమంలో ఈ రోడ్డుని ఇంకా కూడా విడుతూ పెంచాలా, ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాలన్న ఉద్దేశంతో దీన్ని ఎక్స్టెన్షన్ చేసి 60 లక్షల రూపాయలతో కంప్లీట్ చేయడం జరిగింది. ఇప్పటికే ఈ డివిజన్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మూడోసారి శాసనసభ్యులుగా శ్రీధర్రెడ్డి గారు గెలిచిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో అభివృద్ధి ఎంత శరవేగంగా జరుగుతుందన్న దానికి నిదర్శనమే ఒక్క ఈ డివిజన్లోనే ఈ 9 నెలల కాలంలో దాదాపు 5 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. దాంట్లో కొన్ని పనులు పూర్తయినాయి, కొన్ని పనులు జరుగుతూ ఉన్నాయి. నిన్న మొన్న కూడా కొన్ని Shankusthapana చేశాం. అయితే ఇది ఒక పెద్ద ప్రాంతం, ప్రతిరోజు కూడా నిరంతరం కూడా ప్రాంతం కూడా అభివృద్ధి కూడా పెరుగుతూ ఉంది. అదేవిధంగా జనవాసాలు కూడా పెరుగుతూ ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకా కూడా ఈ ప్రాంతంలో చేయాల్సిన బాధ్యత ఉంది. ఇంకా కూడా రోడ్లు కానీ డ్రైన్లు కానీ ఇంకా కూడా ఉన్నాయి. తప్పకుండా రాబో రోజుల్లో ఇంకా కూడా అభివృద్ధి పనులు చేయడానికి శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు ఒక ప్రక్క ప్రణాళిక వేస్తున్నారు. దాని ప్రకారమే NelloreRural నియోజకవర్గంలో అన్ని అభివృద్ధి పనులు కూడా జరుగుతాయి. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పక్క సంక్షేమం, రెండో పక్క అభివృద్ధి. ఏదైతే సంక్షేమం హామీలు ఇచ్చారో దాన్ని విడతల వారీగా కూడా ఇప్పటికే చేసుకుంటూ వస్తున్నారు. ఇంకా కూడా రేపు మే నెలలో తల్లికి వందనం కానీ, అదేవిధంగా రైతులకు సంబంధించి అన్నీ కూడా చేస్తున్నారు. అభివృద్ధి పనులకు వస్తే NelloreRural నియోజకవర్గంలో ఎంత శరవేగంగా జరుగుతున్నాయో దానికి మీడియా మిత్రులందరూ కూడా ప్రత్యక్షంగా చూస్తున్నారు. రాబో రోజుల్లో కూడా ఇంకా కూడా పెద్ద ఎత్తున నిధులు తెచ్చి NelloreRural నియోజకవర్గాన్ని ఆదర్శవంత నియోజకవర్గంగా తీర్చిదిద్దడమే శ్రీధర్రెడ్డి గారు కానీ, స్థానికంగా ఉన్న నాయకులు కానీ, కార్పొరేటర్లు కానీ, డివిజన్ అధ్యక్షులు కానీ, ఇన్ఛార్జీలు కానీ, మిగతా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా నిరంతరం కూడా కృషి చేస్తున్నారు. మీకు అందరికి కూడా మీ ద్వారా తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ, అటు కూటమి బీజేపీ జనసేన నాయకులందరికీ కూడా ఏదైతే ప్రజలు మనల్ని నమ్మి ఇంత భారీ మెజార్టీ ఇచ్చారో దాన్ని ఒక బాధ్యతగా తీసుకొని నిరంతరం కూడా మీరందరూ కూడా ప్రజల్లో ఉండి ప్రజలు ఏమనుకుంటున్నారో, ప్రజలకు ఏమి కావాలో అవన్నీ కూడా ఎప్పటికప్పుడు ఎమ్మెల్యే గారి ఆఫీస్కి తీసుకొచ్చి మీరందరూ బాధ్యత తీసుకోవాలని కూడా మీ ద్వారా వాళ్ళందరూ కూడా కోరుకుంటూ, ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ అభివృద్ధి పనులు చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కానీ, కూటమి ప్రభుత్వానికి శాసనసభ్యులుగా శ్రీధర్రెడ్డి గారికి మీరందరూ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.